ముందుగా నా చెల్లెలకి, నా కుటుంబ సభ్యులకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతా నా సోదరుడు తమ్ముడు అజీజ్ గారు చెప్పారు. నేను ఎక్కువసేపు కాదు, 2 నిమిషాలు మాట్లాడమంటారా? ఓపిక ఉందా? ఉందంటే మాట్లాడతా, లేదంటే లేదు. ఓకే అమ్మా. ఈరోజు ఉదయాన్నే నేను పేపర్ చూశాను. ఉదయాన్నే రేవతి కనపడింది నాకు. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం గుర్తొచ్చింది. బట్ అంటే నిన్న సాయంత్రమే నాకు భూలక్ష్మి గారు ఫోన్ చేశారు. 2 నిమిషాలు ఎవరు మాట్లాడొద్దండి, దయచేసి. మాట్లాడే ఇంట్రెస్ట్ ఉండదు. ఏమైనా మాట్లాడాలనుకుంటే బయట పోయి మాట్లాడుకోండి. నేను చెప్పేది, నిన్న భూలక్ష్మి గారు 11:40 నాకు ఫోన్ వచ్చింది. చూడలే, క్యాబిన్లో ఉండా నేను, మా నుడా లేఅవుట్ చూస్తున్నాను. మీలాంటి మహిళలు మరి ఫ్లాట్లు కొన్నోళ్ళు 4 ఏళ్ళ నుంచి ఏ ఇబ్బందులు పడ్డారో అవన్నీ వింటున్నాం మేము ఇసి. సాయంత్రం ఫోన్ చేశాను ఆవిడ, అన్న నువ్వు రావాలని. సరే ఇప్పుడు అజీజ్ నేను గవర్నమెంట్ ప్రోగ్రాంలో పోవాలి కానీ ఇక్కడ ఉండాలంటే వచ్చాం. బట్ ఒకటైతే చెప్పగలను, ఒక స్త్రీ ఏదైనా ఒకటి సాధించాలన్నా ఒక పురుషుని ప్రతి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుంది అనేది నగ్న సత్యం ఇది. ఎందుకంటే విజయమే కాదు, ఈరోజు నా వెనక నేను ఈరోజు రుణాలో ఉన్నా, నేను అనుకుంటే కాలేకపోయినా నాలో ధైర్యం తగ్గనీయకుండా ఒక మహిళగా నన్ను ప్రోత్సహించి నాకు ధైర్యాన్ని చెప్పి అన్నింటా నేనున్నాను అంటూ చెప్పినటువంటి నా భార్య ముందు ఒక మహిళ అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. అదే రకంగా ఇద్దరు పిల్లల్ని నేను రాజకీయాల్లో తిరుగుతున్నా, నా చెల్లెలు రేవతి ఒక సింహంలాగా కాలేజీ నుంచి పోరాడని చెప్పిన బిడ్డల గురించి నాకు నిజంగా వాళ్ళు 5వ క్లాస్ 6వ క్లాస్ చదివేటప్పుడు ఎవరైనా అడిగితే మీ బిడ్డలు ఏం చదువుతున్నారంటే, రా సంజయ్ ఇట్లా బాబు ఏం చదువుతున్నా అని చెప్పి ఆమెను అడిగేవాడిని. అంటే నాకు తెలిసేది కాదు, నాకు నా లోకం తిరగటమే, ఇంకొకరికి ఉపయోగపడటమే నా జీవితం ఇప్పటిదాకా. కానీ ఈరోజు ఇద్దరు అమెరికాలో ఉన్నారు. నా బాబుకి మనం చెప్పా ఎంఎస్ చేస్తాను, నీకు నాకు బిజినెస్ ఇంట్రెస్ట్ నానా అన్నాడు. నీకు ఏది ఇష్టమైతే అది చేయమన్నాడు. ఇప్పుడు పాప ఆల్రెడీ అక్కడ మాస్టర్ అయిపోయి ఆడ ఉద్యోగం చేస్తుంది. అదే రకంగా మా బాబు నేను ఒకటే చెప్పాను, నీకు ఏది ఇంట్రెస్ట్ చేసుకో, మీ అమ్మ ఏం చెప్పిందో చేయి. నెక్స్ట్ నేను అడిగింది ఒకే ఒక కోరిక, పేదవారికి ఉచితంగా ఒక్క రూపాయికి ఆరోగ్యం చూడాలి వాళ్ళకని చెప్పాను. నా కోసం ఆ ఒక్క పని మాత్రం నేను బతికున్నంత వరకు చేయమని అడిగాను. వాళ్ళ అమ్మ కూడా గట్టిగా చెప్పడం జరిగింది, నేను చేస్తాను అని చెప్పడం జరిగింది. ఈరోజు అన్నింటిలో మీకు సమాన హక్కు, ఏదైనా కూడా ఒక లాలించాలన్నా మీరే, ఏమి చేయాలన్నా మీరే. ఏదైనా ఒక మహిళ ఉన్నప్పుడు ఆ ఇల్లు అందంగా ఉంటుంది. ఎన్టీ రామారావు గతంలో చెప్పేవాడు, కలకంట కన్నీరు ఉలికితే సిరి ఇంత సంపద ఉండదు అని. ఆ ఏ ఇంట్లో ఒక మహిళ కన్నీరు పెట్టుకుంటుందో ఆ ఇంట్లో సంపద ఉండదండి. అందుకే నేను అడుగుతున్నా, మీరు వీరవనితలు, ఝాన్సీ లక్ష్మీబాయి వారసులు. మన నెల్లూరులో చూసుకుంటే ఈనాడు పునకా కనకమ్మ కస్తూరి తేజ స్కూల్ కొన్ని వేల కోట్ల అవుతాయి ఈరోజు ఉచితంగా ఇచ్చింది. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. దోపుగుంట రోసమ్మ గారు ఆమె ఉన్నారు. స్వాతంత్ర సమర యోధులు ఉన్నటువంటి పునకా కనకమ్మ గారు, మీరంతా కూడా మహిళలే. ఆ రోజు దేశం కోసం పోరాడండి. చివరిగా మీ త్యాగం ఒకటి చెబుతాను. సుభాష్ చంద్రబోస్ ఈ దేశం కోసం, ఈ స్వాతంత్ర్యం కోసం ఉద్యమాలు చేస్తుంటే కలకత్తాలో ఏడో కొండల్లో ఉంటే ఒక వీరత ఇప్పుడే చెప్పాను అజీజ్ గారికి. నవీన్ ముఖర్జీ ఇచ్చి సుభాష్ చంద్రబోస్ అడ్రస్ చెప్పమంటే ఆ వనిత గమనించింది, వెనక నా మొగుడు వస్తున్నాడని. వెనక ముందు చూడకుండా ఈ దేశం కోసం తన భర్తనే చంపినటువంటి వీర వనిత కలకత్తా మహిళ అని చెప్పి మీకు మనం చేస్తున్నా, దేశ స్వాతంత్రం కోసం. చివరికి ఆమెను పట్టుకొని బ్రిటిష్ వాళ్ళు ఆమె వక్షోజాలు వేసి ఎక్కడ సుభాష్ చంద్రబోస్ అడ్రస్ ఎక్కడ అంటే, మీరు చంపినా నేను చెప్పను, మా అన్నకి నేను ప్రాణాలు ఇస్తాను అంటూ ఆమె కిందపడి మరణించిందే తప్ప అడ్రస్ మాత్రం చెప్పలేదు. ఆమె వారసులే మీరని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈరోజు అజీజ్ గారు చెప్పారు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పోరాడామని. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మేము ఏం పోరాడాము, ఎలా పోరాడాము రాష్ట్రం అంతా తెలుసు. నిన్న కాలం కూడా అదే, ఏ ప్రెస్ వాళ్ళు వేసినా అదే మాట, ఎవరు అడిగినా అదే మాట. దానికంతా కారణం మాతోటి సమానంగా మీరు పోరాటం చేయటం. మీరు ఈరోజు ఇంట్లో బిడ్డలు చదివించే దాంట్లో మీదే ప్రధాన పాత్ర, ఇల్లు చక్కదింట్లో దాంట్లో మీదే ప్రధాన పాత్ర, ఒక భర్తని సరైన మార్గంలో పెట్టే దాంట్లో మీదే ప్రధాన పాత్ర. నేను ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నా, నాకు కొన్నిసార్లు నేను చేసిన పోరాటం, నేను చేసిన ఉధృతం అందరినీ వ్యతిరేకించాను, పెద్ద పెద్ద తిరుక్కున్నాను, ఎవరికి ఒక్క అడుగు వెనకేయలేదు. నేను అనుకుంది రానప్పుడు, నేను కుమిలిపోయేటప్పుడు నాకు ధైర్యాన్ని ఇచ్చింది నా భార్య అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఈనాడు. వాస్తవం ముమ్మాటికి నేను పట్టించుకోకపోయినా నా బిడ్డలిద్దరు కష్టపడి చదివించి బిడ్డలిద్దరిని అమెరికాకు పంపినటువంటి వనిత మీ వారసురాలు నా భార్య సంధ్య అని చెప్పి మీ అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అలాగే మీరందరూ కూడా మీ బిడ్డలు చదివించండి. ముందు చదువు ముఖ్యం, చదివే మనకు ఆస్తి. అలాగా మీరు చేసుకోండి. ఈరోజు మీ అందరికీ సమాన హక్కు కల్పించింది ఎన్టీ రామారావు గారు. దాన్ని ఈరోజు మొత్తం మహిళలు చదువులో ఉండాలి, ఆడబిడ్డలు ముందుకెళ్ళాలి అని ముందుకు తీసుకెళ్తూ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అసలు పొదుపు లక్ష్మి ద్వారా ఎంతో మంది ఈరోజు లబ్ధి పొందారంటే, లేకుంటపాడులో ఒక మహిళ ఆక్రమణ, ఒక మహిళ బాధ, ఆ బాధతో ఏర్పడిందే ఈ రోజు పొదుపు లక్ష్మి సంఘం అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. ఏ రోజు కూడా ఎప్పుడైనా ఒక అన్నగా మీ తోడుంటానని అయిన వాళ్ళు పిలిస్తే 5 నిమిషాల్లో వెళతా. ఆడవారు ఇబ్బందులు ఉన్నారంటే అరను. నేను బతికున్నంత వరకు నా కార్యకర్తల కోసం, నా కార్యకర్తలు ఇలాగ ఉన్నటువంటి మహిళలు కానీ ఏ పురుషులైనా వాళ్ళతోటి నా జీవితాన్ని అంకితం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమం నడిపినటువంటి ప్రతి చెల్లి అక్కకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి కుటుంబాలు కలకల్లాడాలని నేను నమ్మినటువంటి నాకు నేను దండం పెట్టే బాబాకి, నేను దైవంగా కొలిచే నందమూరి బాలకృష్ణకి ఇద్దరు కోరు.